Welcome to Mega9 Boxoffice. This is Akshaya. Power star Pawan Kalyan ఎప్పటి నుంచో నటిస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా ఇప్పటికే చాలాసార్లు పోస్ట్ పోన్ అయింది. మే 9న వస్తుందని ప్రకటించారు. ఆ తర్వాత వాయిదా అంటూ ప్రచారం జరిగింది. కానీ మేకర్స్ నుంచి ఎలాంటి అనౌన్స్మెంట్ లేకుండానే తనంతట తానే వాయిదా పడింది. మే 9న వీరమల్లు రావాల్సిన డేట్కి సమంత శుభం, శ్రీ విష్ణు సింగిల్ చిత్రాలు వస్తున్నాయి. వీరమల్లు రిలీజ్ గురించి మరింత క్లారిటీ రావడం లేదు. ఇంతకీ వీరమల్లుకు మోక్షం ఎప్పుడు? థియేటర్స్లోకి వచ్చేది ఎప్పుడు? వీరమల్లు సినిమా కంప్లీట్ అవ్వాలంటే పవన్ కళ్యాణ్పై పెండింగ్ ఉన్న సీన్లు షూట్ చేయాలి. అయితే పవన్ ఏమో పొలిటికల్గా చాలా బిజీగా ఉన్నారు. ఆయన డేట్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు, వీరమల్లును రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. కానీ కాలం కలిసి రావడం లేదు. దీంతో ఫ్యాన్స్లో టెన్షన్ స్టార్ట్ అయింది. మే నెలాఖరులోపు వీరమల్లు వస్తుందని ప్రచారం జరిగింది. కానీ వచ్చే సూచనలు కనిపించడం లేదు. మేలో రాకపోతే జూన్లో ఆప్షన్ ఉంది. అయితే జూన్ 20న నాగార్జున ధనుష్ నటించిన కుబేరా రిలీజ్ కానుంది. ఇక జూన్ 27న మంచు విష్ణు కన్నప్ప రిలీజ్కి రెడీగా ఉంది. అంటే జూన్లో రావాలి అనుకుంటే ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో రావాలి. జూలైలో కూడా రావచ్చు. కానీ అప్పుడు విశ్వంబర వచ్చే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ఏది ఏమైనా ఈసారి పక్కాగా షూటింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత రిలీజ్ డేట్ అనౌన్స్ చేయాలి. డైరెక్టర్ జ్యోతి కృష్ణ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ లో బిజీగా ఉన్నాడు. నిర్మాత ఏఎం రత్న కూడా ఎక్కడా కనిపించడం లేదు. దీంతో ఎప్పుడు క్లారిటీ ఇస్తారో, ఎవరు క్లారిటీ ఇస్తారో అనేది సస్పెన్స్ గా మారింది. వీరమల్లు ఫస్ట్ పార్ట్ కే ఇలా జరుగుతుంటే ఇక సెకండ్ పార్ట్ పరిస్థితి ఏంటో చూడాలి మరి.